26వ తారీఖు ఆదివారం నాడు సంకటహర చతుర్థి కార్యక్రమం జరుగుతుంది. ఉదయం 6 గంటలకు సుప్రభాత సేవ, ఆ తర్వాత 9:30కి లక్ష్మీ గణపతి హోమం, ఆ తర్వాత సౌందర్యలహరి పారాయణ, ఆ తర్వాత సాయంకాలం ప్రదోషకాలంలో విజయ గణపతి స్వామి వారికి సాయంకాలార్చన. అండ్ ఇక్కడ ఏదైతే వినాయకుడిని ముగ్గేసుకుంటామో ఆ వినాయకుడి పూజ, ఆ తర్వాత పల్లకీ సేవ, పూయల సేవ, స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాల వినియోగం, ఈ ప్రకారంగా కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఎన్నో తారీఖు? విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. సిద్ధి గణపతి సిద్ధి గణపతి సిద్ధి గణపతి పాహి మాం. సిద్ధి గణపతి సిద్ధి గణపతి సిద్ధి గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. బుద్ధి గణపతి బుద్ధి గణపతి బుద్ధి గణపతి పాహి మాం. బుద్ధి గణపతి బుద్ధి గణపతి బుద్ధి గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. విజయ గణపతి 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 విజయ గణపతి. గణేశ శరణం శరణ గణేశ, గణేశ శరణం శరణు గణేశ. పార్వతి తనయా శరణు గణేశ. పరమ పవిత్ర శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ. గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం శరణం గణేశ శరణం. విజయ గణపతి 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 పాహి మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి రక్ష మాం. విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి విజయ గణపతి గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం గణేశ శరణం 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 గణేశ శరణం గణేశ శరణం గణేశ శరణం.
महाराज की, श्री बुद्धि समेत श्री विजय गणपति स्वामी वाరికి, రావణపుర నివాసునికి, కోటి బ్రహ్మాండ నాయకునికి, ఆది మధ్యాంతరహితునికి, సనాతన హిందూ ధర్మకి, శ్రీ బుద్ధి సమేత శ్రీ విజయ గణపతి స్వామి వారికి.